ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ DV Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, లోక్సభ స్పీకర్ని ఎన్నుకునేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏకి సపోర్ట్ చేశారు. అంటే ఎన్డీఏ టీడీపీతో కలిసి పనిచేస్తున్నప్పటికీ కూడాను జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏకి సపోర్ట్ చేశారు. దీన్ని ఏ విధంగా చూడాలి? అంటే మోడీకి దగ్గర అవ్వాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నట్టు మనం చూడాలా? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఐదేళ్ల వరకు నరేంద్ర మోదీ గారు జగన్ని కాపాడుతూ వచ్చారు అక్రమాస్తుల కేసులో. మరి ఇప్పుడు టీడీపీ జనసేనతో కలిసి ఏపీలో నడుస్తున్నారు. మరి ఇప్పుడు కూడా జగన్ని కాపాడే ప్రయత్నం చేస్తారా? అందుకోసమే జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏకి దగ్గర అవ్వాలని యోచిస్తున్నారా? అసలు ఏ విధంగా చూడాలి అంటారు?
జగన్మోహన్ రెడ్డి లోక్సభ స్పీకర్గా ఓం బిర్లాకి మద్దతు ఇవ్వటం, ఇవాళ ఆయన ఎందుకు మద్దతు ఇచ్చాడు అనే దాంట్లో రకరకాల చర్చలు, ఊహాగానాలు. ఇప్పుడు మోడీ ఆయన్ని కాపాడా, మోడీ రక్షణైనా కోరాడా? జనరల్గా ఏంటంటే మోడీ ప్రమేయం ఏమీ ఉందని నేను అనుకోవడం లేదు. అదేదో ఊహాజనితమే తప్ప దర్యాప్తు సంస్థలను కానీ కోర్టులను కానీ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కంట్రోల్ చేయడం అనేది అది అందులో వాస్తవం ఎంతున్నా అది అంగీకరించడానికి మనస్కరించడం. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థ గొప్పదనం అలాంటిది. కాకపోతే ఆయన్ని కాపాడింది ఎవరని అడగచ్చు. జగన్మోహన్ రెడ్డిని కాపాడింది ముఖ్యమంత్రి పదవి, జగన్మోహన్ రెడ్డిని కాపాడింది జనం, ఆయన గెలిపించారు. అది ప్రజా తీర్పు. ఏది గత ఎన్నికల్లో ఆయన ముఖ్యమంత్రి అయిన దీంట్లో ఆయన అరెస్ట్ చేయటం కానీ, ఆయన కోర్టు వాయిదాలకి ఎగ్గొట్టడానికి కానీ ఈ పదవి దోహదపడింది. ప్రజా తీర్పు ఆ విధంగా ఉన్నప్పుడు వీళ్ళు కూడా ఆయన అరెస్ట్ చేయాలన్నా, ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయాలన్నా ముందు వెనుకలు ఆడటం సహజం. నరేంద్ర మోడీ ఏంటంటే ఇవాళ ఈయన ఈ మద్దతు ఇవ్వటం అనేది అన్కండిషనబుల్. వాళ్ళు అడిగారు కాబట్టి మేము మద్దతు ఇస్తున్నాం అంటున్నారు. జనరల్గా ఫ్లోర్ మేనేజ్మెంట్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకుల్ని ఫ్లోర్ లీడర్స్ వెళ్ళి అడుగుతారు. ఆ అడిగితే అడుగుండొచ్చు. ఇప్పుడు ఈయన బయటపడటానికి కారణం ముందేంటి? కేసులు. ఈ కేసుల నుంచి బయటపడాలన్నట్లయితే తను ఢిల్లీలో ఆయనకి లాబియింగు పనిచేయాలి. తరుముకొస్తున్నటువంటి కేసుల భయం ఒకవైపు, ఇన్నాళ్ళు కాపాడినటువంటి గొడుగు తొలగిపోయిందనేటటువంటి ఒక అధైర్యం మరోవైపు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ పరిస్థితి అన్నమాట. ముఖ్యమంత్రి పదవి ఎప్పుడైతే పోయిందో తను ఇప్పుడు తనను ఎలా కాపాడుకోవాలి, తన స్కిన్ తను కాపాడుకునే ప్రయత్నంలోనే మనం దీన్ని చూడాలన్నమాట.
వెరసి జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎన్నాళ్ళు బయట ఉంటాడు? పదేళ్లుగా బెయిల్ పైన ఒక ఆర్థిక నేరస్తుడు ఉన్నాడు అనేది ఇవాళ పెద్ద చర్చనీయాంశమైంది. పోలీస్ వ్యవస్థలో కానీ ఇటు న్యాయ వ్యవస్థలో కానీ దర్యాప్తు సంస్థల యొక్క ప్రతిష్టనే అది ప్రశ్నిస్తోంది. మొన్న ఎవరో రిటైర్డ్ డీజీపీ కూడా దానిపైన క్వశ్చన్ చేసిన పరిస్థితి అన్నమాట. మీరు ఏ సందేశాన్ని ఇస్తున్నారు, ఇంకా ఎన్నేళ్ళు ఈయన బెయిల్ మీద కంటిన్యూ అవుతాడనే దాంట్లో డే టు డే ఎంక్వైరీస్ ఏవో బిగన్ అవుతున్నాయి. సిబిఐ కోర్టు, అక్కడ జడ్జీలు కూడా మారడం, వీళ్ళు పదే పదే డిశ్చార్జ్ పిటిషన్లు వేసి వాటిని డ్రాగ్ ఆన్ చేయడం. నూట ముప్పై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు వేశారంటేనే ఈ కేసుల్ని ఎంతగా వాళ్ళు డ్రాగ్ ఆన్ చేస్తున్నారో అర్థమవుతుంది. ఇప్పుడు నలుగురు ఆయన లోక్సభ సభ్యులు, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు. మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు ఎటుపోతారో తెలియని పరిస్థితి. తన పార్టీ పైనే అతను కంట్రోల్ కోల్పోయిన స్థితి మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు విలీనమా, పార్టీని ఇలాగే నడపడమా? విలీనం చేయకపోతే గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారన్న నమ్మకం లేదు. ప్రతిపక్షంలో ఉండటానికి ఇవాళ ఏ ప్రజాప్రతినిధి సిద్ధంగా లేడు. ఐదేళ్లలో అధికార పార్టీ పంచన చేరి ఏదో విధంగా తన పరపతిని పెంచుకోవటం, తన యొక్క సంపద పెంచుకునే ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుని నలుగురు లోక్సభ సభ్యులు ఇవాళ వాళ్ళ భవిష్యత్తుని వదులుకోవడానికి సిద్ధంగా లేరన్నమాట. ఇప్పుడు ముగ్గురు ఎంపీలు ఆల్రెడీ బీజేపీతో టచ్లో ఉన్నారని, అసలు రాజ్యసభ పక్షంలో ఎనిమిది మంది బీజేపీలో విలీనానికి మంతనాలు చేస్తున్నారని, వాళ్ళందరూ కూడా మొన్న ఢిల్లీలో ఎక్కడో సమావేశమైనట్టుగా కూడా వార్తలు వింటున్నాం. తను నడిపినా నడపకపోయినా ఈ పార్టీ ఇప్పుడు ముక్క చెక్కలు కాక తప్పదనమాట. ముక్క చెక్కలు అయ్యే పరిస్థితి వచ్చే కన్నా తనే విలీనం చేస్తే పోలా. ఇప్పుడు విలీనం చేయాలనుకుంటే మరి కాంగ్రెస్లో విలీనం చేస్తే బీజేపీకి కంటూ, ఇప్పుడు బీజేపీలో విలీనం చేయాలంటేనేమో అతని ఓట్ బ్యాంక్ దెబ్బతినే అవకాశం ఉంది. ఇది Muslim weaker section vote bank. Jaganmohan Reddy ఆయన గందరగోళంలో ఉన్నాడు. అయోమయంలో దిక్కు తోసని స్థితిలో చుక్కాని లేని నావలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మారిందనమాట. దాన్ని సమర్థంగా నడపాల్సినాడు, ఈ తుఫాన్ని తట్టుకుని తీరాన్ని చేర్చాల్సినాడేమో తను ముందు ఒడ్డుకు చేరితే చాలని దూకేసి ఈదుకుంటూ పోతున్నాడు. స్వార్థం ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ఆయన పార్టీని కూడా మింగేసే పరిస్థితి వస్తుందన్నమాట. లోక్సభలో ఒక రకంగా, అసెంబ్లీలో ఇంకో రకంగా జగన్మోహన్ రెడ్డి డ్యూయల్ బిహేవియర్. అక్కడ స్పీకర్కేమో అడగకుండా మద్దతు ఇస్తున్నాడు, ఇక్కడ స్పీకర్కేమో అసలు ఆయన బాధ్యతల స్వీకారంలో ఆయన ఎన్నికల్లో బాయ్కాట్ చేసిన పరిస్థితి. ఒక స్టాండ్ అంటూ లేకుండా పోయింది. అది ఎన్డీఏ ప్రభుత్వమే, ఇది ఎన్డీఏ ప్రభుత్వమే.
అక్కడ ఎన్డీఏ ప్రభుత్వంలో స్పీకర్ బిర్లాకి, ఓం బిర్లాకి మద్దతు ఇవ్వడం ఏంటి? ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వంలో అయ్యన్న పాత్రుడికి మద్దతు ఇవ్వకపోవడం ఏంటి?
మద్దతు ఇవ్వకపోవడం ఒక ఎత్తు సార్, అదే మద్దతు ఇవ్వని వ్యక్తికి లేఖ రాయడం మరొక ఎత్తు. ప్రతిపక్ష హోదా గురించి కూడా ఆయన లేఖ రాశారు. ఎవరికైతే తను సపోర్ట్ చేయలేదో ఆయన దగ్గరికి ఈయన లేఖను పంపించారు. మరి ఇదెలా చూడాలి? మరి
అక్కడ కూడా రాస్తే పోలా? ఏది ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు హోదా కోసం లెటర్ రాసినట్టుగా అక్కడ కూడా ఢిల్లీలో ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలని అక్కడ మిథున్ రెడ్డితో లేఖ రాయించితే పోయేది. ఎందుకంటే నిన్న ఇక్కడ రాసిన లేఖలో ఢిల్లీలో ఏదో ముగ్గురు బీజేపీ ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళకే ప్రతిపక్ష హోదా ఇచ్చారు కాబట్టి పదకొండు మంది ఉంటే నాకు ఇవ్వాలని క్లెయిమ్ చేశాడు.
పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇవ్వాలని. అవును సార్.
సేమ్ అదే ఢిల్లీలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్న భాజపాకి మీరు అక్కడ ప్రతిపక్ష హోదా ఇచ్చారు కాబట్టి ఇప్పుడు లోక్సభలో నలుగురు ఎంపీలు ఉన్నటువంటి మిథున్ రెడ్డికి ఇచ్చేసేయండి.
సార్, అంటే ఇప్పుడు ఈయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఎన్డీఏ ప్రభుత్వం అంటే బీజేపీ నరేంద్ర మోదీ గారు ఈయనకి సపోర్ట్ చేయలేనట్టు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుంది?
జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఒక సరైన స్టాండ్ తీసుకోవాలి, ఒక స్థిరమైనటువంటి నిర్ణయంతో ముందుకు పోవాలి. ఈ డోలాయమానం ఏది ముందు వెనుక ఆడేటువంటి స్వభావం వల్లే ఇవాళ అతను దెబ్బతిన్నాడు, ఇంకా దెబ్బతింటున్నాడు. మామూలుగా ఏంటంటే బీజేపీతో ఆయన మద్దతు ఇచ్చాడు అనుకుంటే అది చెప్పేసేయాలి. ఏది నేను ఇంకా బీజేపీకి ఫుల్ సపోర్ట్గా నేను ఇస్తున్నాను, బీజేపీలో కలిపేస్తానని కూడా చెప్పేయటం బెస్ట్. అంతే తప్ప ఇప్పుడు పోనీ కాంగ్రెస్లో విలీనమంటారా, అది ప్రకటించండి. జగన్మోహన్ రెడ్డి తను గందరగోళపడి పార్టీని గందరగోళపరచడం వల్ల ఏమవుతుంది, ఇవాళ కార్యకర్తల్లో కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, నాయకులంతా కూడా దూకేస్తున్నారు. దీనికన్నా కూడా దేనికో దేనిలో ఒక దాంట్లో కలిపేయడం ఉత్తమం.
Right, thank you so much sir.
నమస్తే.